ఒక్కోను ఒక్కొక్క దొంగ ఆడు అదే శుద్ధ అగో అలా కూర్చొని ఉన్నాడు చేసే చూపిస్తానా ఏం చూపిస్తా ఏం చూపిస్తా కొంచేపట్లాగో ఇంటికా గుంజలేరు మీరు అర ఇచ్చేసాయకి అన్నాడు ఫైనల్ ఫైనల్ అయితే ఫైనల్ చూపించేస్తున్నాం చూపిస్తా

కూర్చొని ఉన్నాడు పెళ్లి చేసే ఇప్పుడు సంతయిస్తుంది ఒప్పుకోవాడు శ్యామ్ కొంతసేపు నేను ఏందో చూపిస్తా అని చెప్పినా టైం నేనేం మాట్లాడానా ఏం చూపిస్తానా ఏం చూపి చూపిస్తా కొంచేపు తర్వాత ఇంటికా గుంజలేరు మీరు అరే కొంతసేపట్లో తెలిసిపోతా ఆల్రెడీ వచ్చేసింది వచ్చేసింది ఏమనుకున్నావు నీ రిపోర్టు నీ రిపోర్టు మమ్మీ దగ్గర నుంచి मत कर तो जान मत कर। तो जा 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 ते ते तो दो ऐसा करता मत अरे पटको मत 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 आ आई लव यू रे पेदा मत मत रे रेड़ी पड़ांका मम्मी मम्मी साइड ऐसे बैठो अरे साइड और ऐसे बैठो सा साइड बैठो ऐसे बैठो डेट और चेरीटो सेट तो गाइस

సో గైజ్ ఇంకోటి వచ్చేసి వీళ్ళ డాడీది డెత్ అయినప్పుడే ఎగ్జామ్స్ ఉండే అనమాట సో అప్పుడు వీడి పోలే సో మేడం వాళ్ళు తర్వాత మళ్ళీ వీనికి ఎగ్జామ్ రాపిచ్చారు ఎగ్జామ్ రాపిచ్చి దానికి రిజల్ట్ అనమాట చెప్ప నేను చూపిస్తా నేను చూపిస్తాను అరే అర్చనా అర్చనా అరే అర్చనా అరే అయ్యో యూనిట్ ఎగ్జామ్స్ అది ఏమంటారు అట్లాంటిది రాయాలి అప్పటి సో గైజ్ నెక్స్ట్ పేజ్ నెక్స్ట్ పేజ్ చాలా

ఎఫ్ఏ వంటే యూనిట్ టెస్ట్ టెస్ట్ హాఫ్లీ క్వార్టర్లీ ఇట్లాంటి ఎగ్జామ్స్ ఉంటుండే ఇప్పుడు ఇవన్నీ చేసేసి ఎఫ్ఏ వన్ ఎఫ్ఏ టు ఎఫ్ఏ త్రీ జూపీ సో గైస్ టూ నైన్టీ టూ మార్క్స్ చెప్తా ఇది ఇది కాదు మెయిన్ ఇక్కడ ఉంది లాస్ట్ లో లో చూడండి లాస్ట్ లో ఉంది చదిప్పించిందని అయినో నువ్వు లేకపోతే అంత స్టోరీ కాకపోతుంటారు సో గైజ్ దాంట్లో మార్క్సులు నేను చెప్తా ఫస్ట్ లాంగ్వేజ్ అప్పుడు ఫార్టీ ఫైవ్ ఫార్టీ సెకండ్ లాంగ్వేజ్ మనం ఎండా చాలా వచ్చేస్తుంది నీడలో పోవాలా ఈ టాపిక్ అయితే చాలా చాలా ఇంట్రెస్టింగ్ ఫైనల్లీ ఇంత కలిసి చేస్తావా నువ్వు చేస్తున్నా నేనేం చేస్తున్నా నా మీదకి వచ్చాను తెచ్చినారా రిపో ఎందుకు భయపడుతున్నారు రాయలే మంచిగా ఉంది ఎందుకు భయపెడుతున్నారా భయపెట్టిస్తు నా నా బెస్ట్ ఫ్రెండ్ వేయలేకపోయినా అని చిన్న థాట్ ఉందా ట్వంటీ ఫైవ్ వచ్చింది బయాలజీలో థర్టీ వచ్చింది అంటే ఫిఫ్టీ ఫిఫ్టీ ఫిఫ్టీగా జీరో జీరో టూ టూ నైన్టీ వచ్చింది ఎస్ఏ ఎస్ఏ వన్ లా ఏమొచ్చింది గ్రేట్ బి వచ్చింది పర్సెంటేజ్ ఫార్టీ ఫైవ్ జిపి ఫైవ్ వచ్చింది కెన్ డూ మోర్ బెటర్ మచ్ బెటర్ నెక్స్ట్ టైం మంచి చేయచ్చు అంటారు ఇంకా ఎందుకు ఇచ్చా ఈసాయోతుండే అన్నాడు వాళ్ళే అడిగిర్రా భయ వాళ్ళు అడిగిర వాళ్ళు కూడా చెప్పి చెప్పడం ఏం తెలుసా మేడం వాళ్ళు వానికి ఫుల్ చదివించి స్పెషల్ క్లాస్ తీసుకొని చదివించినందుకు ఇక్కడ దాకా వచ్చింది ఇక్కడ దాకా వచ్చింది చూపి ఎఫ్ఏ త్రీ ఎఫ్ఏ త్రీ నాకు ఇది అర్థమవుతుంది నాలుగు మార్క్స్ వచ్చినాయంటే ఫస్ట్ లాంగ్వేజ్ ఫోర్ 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 థర్టీన్ ఏంది ఇది నాకు అర్థం కాలేదు వచ్చింది గ్రేట్ బి టూ పర్సెంటేజ్ సిక్స్టీ వన్ అమ్మా ఇంప్రూవ్ అయినా స్పెషల్ టెన్షన్ వస్తలేడు

అంత సీన్ సో गाइस దీంట్లో ఏమొచ్చిందంటే కెన్ యు డు మచ్ నెక్స్ట్ ఇంకల ఉంది ఇంకల ఉంది సో నెక్స్ట్ వచ్చేసి ఎఫఎఫ్4 లో వచ్చేసి ఆ బీటూ వచ్చింది 70% వచ్చింది కెన్ డు మోర్ బెటర్ అంట ఆ ఎస్ఏ ఎస్ఏ2 ఎగ్జామ్ ఆ ఎస్ఏ ఇది ఎఫఎఫ్4 అన్న ఎఫెసియెన్సీ 4%

అనిల్ అనిల్ పైన అనుకుంటారు గుర్తుపెట్టుకో హర్షన్ ఈ రోజు దినం తెచ్చేసి అనిల్ రావరు చేశాయోషి ఇదైతే

ఇప్పుడు పబ్లిక్ రియాక్షన్ బాగా తెలుగు వచ్చేసి ఫిఫ్టీ టూ సెకండ్ లాంగ్వేజ్ వచ్చేసి ఫిఫ్టీ సిక్స్ లే ఇది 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 కాదు చూపిస్తాగు సెకండ్ లాంగ్వేజ్ ఫిఫ్టీ సిక్స్ థర్డ్ లాంగ్వేజ్ సిక్స్టీ సిక్స్ మ్యాథ్స్ వచ్చేసి వన్ ఫిజిక్స్ ఫిజిక్స్ బయాలజీ తెలియదు తెలియదు తక్కువ మార్క్స్ ఉన్నాయి ట్వంటీ ఎయిట్ థర్టీ త్రీ తక్కువ మార్క్స్ అట్లా చెప్పదా గుర్తు పెట్టుకో అయ్యా బాగుండాలని గుర్తు అవుతుండ్రా అదే నేను వీడియోలో కూడా చూడు నవ్వుతాడు అంటావేమ్రా అన్నిటివ్ తెలుసా నువ్వు నవ్వునావా అయితే అన్న మొత్తానికి నవ్వి నవ్విండలే

నేను బాగానే చదివిన అదిన చూపుతున్నా అటు ఎందుకు రాబోయ్ ఏమన్నా

और आगे है दगर के आगे दिस दिस ए माने खेलपो का जरा भाई और दो सो गाइस शोशर अरे मल्ला छिनिटो अरे कर रहा है भाई कर रहा चूपीसाई कर रहा चुपचदा का झूट रहा भाई आज को दादा शुरू एडुस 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 हां एडुस एडुस खेलपो अरे मच्छी मच्छी उन्नेरा

సో టోటల్ త్రీ సెవెంటీ టూ టూ వచ్చింది సో ఇంద్ర ఏంది ఇప్పుడు నాకు ఇప్పుడు చెప్పు ఇప్పుడు చెప్పు ఇప్పుడు దొరికినావు దాడు ఏమన్నారో మాట గుర్తు ఒక తోనే నాకే కొట్టు అని కాలే కదా అన్నాడు మా తక్కువ రాకపోతే ప్రమోట్ అయినత్ క్లాస్ కి ప్రమోట్ పేరు కావాలంటే అది కూడా మేడం ఏంటంటే చాలా సార్ ఇంకా మేడం చాలా అది చేసి నువ్వు రావాలా రావాలా అని చెప్పి అది చేసి వీనికి మళ్ళా వీళ్ళ డాడీ డెత్ అయిన తర్వాత మళ్ళా వీనికి మళ్ళీ ఎగ్జామ్ రాయించారు ఎందుకంటే అంత అంత కష్టం సపోర్ట్ అంత బ్యాక్ చేసి మనం చాలా బ్యాక్ చేసాం నైన్త్ క్లాస్ ప్రమోట్ చేసి ప్రమోట్ అంటే పాస్ అండ్ ప్రమోట్ అందరి ముందట కొడితే గలీజ్ ఉంటది పెద్ద పెద్ద మాటలు చెప్పినారాంట్స్ టెన్ కి సెవెన్ పాయింట్స్ వచ్చినాయి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అది ట్రై చేసి అంటే నువ్వు చెప్పాలి నేనా ఉష్ణి పాప మాట తింటాడు ఇప్పుడు ఒకసారి చిన్నప్పుడు నాకు ఏమన్నాడు తెలుసా నా కొత్త బెల్ట్ నా బెల్ట్ తీసుకొని కొట్టు అన్నాడు ఒకసారి గుర్తు పెట్టుకున్నా వీడియో అరే అది ఉంది నా దగ్గర ఏమన్నాడు నేను నారి పొట్టాడుకి ఎప్పుడు దెబ్బలు తినలేదు ఇప్పుడు చూడరు గొర్రె లోపలైనా కూడా నేను ట్రై నీకు నీ మంచికే కొడుతుండ్రా చెప్పేది రెండు జబ్బలు అయిపోతుంది మెయిన్ అట్లాంటి స్కూల్ లో నీకు నువ్వు అదృష్టం అజ్జి కావడం అట్లాంటి మేడం దొరకడము అట్లాంటి సార్ దొరకడము గైఫ్ నిజంగా అంటున్నా అట్లాంటి మేడం చూడలేదు మేడం ఇంకా సార్ ఎవరైనా చదువుతారు అంటే వాళ్ళకి ఎంకరేజ్ చేస్తారు కొంతమంది ఫ్రీగా కూడా చూపిస్తారు సార్ వాళ్ళు మంచిది అట్లా అని వీడి పోగల మర్చిపోయినొట్లోకి వీడు ఊరికిపోతాయి

ఏమన్నావ్ చెప్పు జల్ది మంచిగా ఏమన్నా పెట్టు తీసుకొని నాకే కొట్టు అన్నావు నేనైతే నా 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 బెస్ట్ అయితే నేను ట్రై చేసినా అట్లాంటి క్రిటికల్ క్రిటికల్ షిర్కే దాడి క్రిటికల్ సిచువేషన్ లో కూడా నవ్వుకోండి నవ్వుకోండి మేడం గురించి మేడం గురించి సో నేను నాకైతే చానా పుష్ అన్నమాట అంటే స్టడీస్ మేనేజ్ అని మేనేజర్ అది ఎంతగానో మజ్జ చేసిండ్రు అంటే వీడు స్పోర్ట్స్ లో ఎక్కువ ఉన్నాడు కదా సో అట్లా అని చెప్పి వీడు కొంచెం డౌన్ అయిన డౌన్ అంటే మేడం అయ్యి నువ్వు కరెక్ట్ మాట మేడం నైన్టీ ప్లేస్ నాకు కూడా వానకేం భయ్ సరే ఇప్పుడు అంటే సిచ్యువేషన్ బాగాలేదు సెవెంటీ ప్లేస్ వచ్చింది తింటావాళ్ళు

సో సారీ ఎందుకంటే ఈ సారి ఇట్లా ఈ సిచ్యువేషన్ లో ఇట్లా అయింది ఇక మైండ్ సెట్ లో నేను ఏం అంత ఫోకస్ పెట్టలేకపోయినా అండ్ ప్రామిస్ చేస్తున్నా మీకు నెక్స్ట్ ఇయర్ చాలా మంచి మార్క్స్ ముంగడుకి అంటే చెప్పు అంటే అక్కడ

స్కూల్ బయట ఇట్లా ఫోటో నాది బయట స్కూల్ బయట నిజంగా శ్రీకాంత్ సార్ అండ్ మేడం వాళ్ళిద్దరికి థ్యాంక్స్ చెప్పాలని ఎందుకంటే బబ్బుకి చాలా పుష్ అప్ అంటే వీడు ఏంటంటే వీడియోలలో ఉండి నాకు పేరు వచ్చింది అది వచ్చింది అని చెప్పి కొంచెం లేజినెస్ చేసిండు కానీ మేడం లేదు నువ్వు ఫేమ్ ఉంటే ఏమైనా ఉండని స్కూల్ మాత్రం ఖచ్చితంగా రావాలని నాకే ఎన్నోసార్లు ఫోన్ చేస్తే నేను ఒకసారి చాలా డేంజర్ కొట్టేసిన అజాయితేనే అబులు చెప్తా లేను చాలా సీరియస్ కొట్టేసిన దాని తర్వాత మేడం నాకు ఎప్పుడు చెప్పలేదు అంటే వీళ్ళేమైనా ఉంటే వాళ్ళ మమ్మీకి ఫోన్ చేసి చెప్తుండే మళ్ళీ నాకు చెప్తే నేను గుర్తు అది అని నా నాతోనైనా అంతవరకు నేను పుషప్ ఇచ్చిన వీడు వన్ బెస్ట్ అంటే వీళ్ళ డాడీది అంత అయినా కూడా తర్వాత పోయి ఎగ్జామ్స్ రాసి

నిజంగా అంటున్నా ఓవర్ ఇంత ఎంకరేజ్మెంట్ చేయరు దీనికి అన్నిటికీ ఎంకరేజ్ ఎందుకంటే సెంట్ జాన్ స్కూల్ ఏంటంటే స్పోర్ట్స్ కి కూడా అంత ఎంకరేజ్మెంట్ ఉంటది అండ్ ఎక్స్ట్రా యాక్టివిటీస్ ఏమైనా ఉంటే దాన్ని కూడా ఎంకరేజ్ చేస్తారు అండ్ మీరు సార్ వీడియోస్ చూడండి ఆయన ఛానల్ లో శ్రీకాంత్ విజయన్ అని సార్ ఇంకా మేడం అయితే స్టడీస్ మీద ఎక్కువ అది ఉంటాయి సార్ వీడియోస్ చూడండి ఎంతో మందికి టెన్త్ రాపిచ్చిండు ఎంతో మందికి ఓపెన్ టెన్త్ రాపిచ్చిండు వీడియో వీడియో యూట్యూబ్ లో సార్ యూట్యూబ్ ఛానల్ మీరు ఓపెన్ చేస్తే మొత్తం స్కూల్ గురించి మొత్తం స్టడీస్ ఉంటాయి